కాబట్టి మనం ఇంట్లో కొట్టుకున్నట్టు కొట్టుకోకూడదు.
పర్వాలేదు, బాగా కొట్టుకోండి.
ఏదో ఒకటి చెయ్యి. ట్యాగ్ తప్ప పాపడ బిళ్ళ కనపడలా.
నో రికార్డ్ అయిందంట.
నువ్వు ఎడిట్ చేయి.
ఇది బాగుంది బాబా. మన తెలుగింటి ఆడపిల్లకి పాపడి బిళ్ళకి అవినాభావ సంబంధం ఉందంటారనమాట. ఎంత ఏజ్ వచ్చినా పాపడి బిళ్ళ తల మీద పెడితే ఆల్మోస్ట్ ఒక 10 ఏళ్ళు తగ్గిపోద్దబ్బా. నాకు చిన్నప్పటి నుంచి బాగా ఇష్టమైన వాటిలో పాపడి బిళ్ళ ఒకటి, నెక్స్ట్ జడకుచ్చులు ఒకటి. I don't know, నాకు చిన్నప్పటి నుంచి మా అమ్మ అయితే తెచ్చిందనమాట. సో ఇవాళ అయితే నా ఫ్రెండ్ కోసమని షాపింగ్ వెళ్ళాము. యాక్చువల్గా పాపడి బిళ్ళలు కావాలనేది మా కజిన్ అనమాట. తనకి వీడియో కాలింగ్ చూపెడుతూ మేమైతే ట్రయల్ అయితే వేసి చూసాము. కాకపోతే మేము మాధురి జ్యువెలర్ గోల్డ్ షాప్కి అయితే వెళ్ళాము. నేను ఆల్రెడీ మీకు చెప్పున్నాను, మాధురి గోల్డ్ జ్యువెలర్ షాప్లో is nothing but Lalitha జ్యువెలర్స్లో ఉన్నటువంటి గోల్డ్ స్కీమ్స్ అన్నీ కూడా ఉన్నాయి. మనము స్కీమ్స్ కనుక వేసుకున్నాము అంటే ఇక్కడ తరుగు కూలీ లేకుండా 916 గోల్డ్ అయితే తీసుకొచ్చుకోవచ్చు అనమాట. అందులో 3 రకాలు ఉంది. అక్షయ గోల్డ్ అని, ఫ్లెక్సీ గోల్డ్ అనేసి, నెక్స్ట్ మామూలుగా మన అన్లిమిటెడ్గా కట్టుకోవడం కానీ వీళ్ళు కూడా గిఫ్ట్ను నెక్స్ట్ సిల్వర్ గిఫ్ట్గా ఇస్తారు. మనము ఎప్పుడైతే స్కీమ్ వేస్తామో ఆ స్టార్టింగే ఇచ్చేస్తారనమాట. సో మనకి ఎన్ని అంటే ఎన్ని కంతులు కడతామో అంత ఫ్లెక్స్ అండ్ గోల్డ్లో మనం అస్సలు తరుగు కూలీ లేకుండా ఓన్లీ GST cut అయితే తెచ్చేసుకోవచ్చు అనమాట. ఈవేళ నేను షాపింగ్లో షేర్ చేస్తున్నది వచ్చి పాపటి బిళ్ళలు, that 5 to 17 grams వరకు కూడా ఉందండి. మాధురి అంటే బ్రాండ్ ఎందుకు అంటే బాగా హెవీ జ్యువెలర్స్కి, నెక్స్ట్ 916 గోల్డ్కి పెట్టిన పేరు అనమాట మా శ్రీకాళహస్తిలో ఉన్నటువంటి షాప్లో. సో మేమైతే కొన్ని ట్రయల్ వేసాము. అదే మాంగ్ తిక్క అంటారు చూడండి, జస్ట్ ఫ్రంట్ మనం హెయిర్ స్టైల్కి బాగా పొడుగ్గా పెట్టేది అవుట్డేటెడ్ ఫ్యాషన్ అనమాట. నేను స్టార్టింగ్ పెట్టాను కదా, అది అరౌండ్ నాకు ఒక 15 years back అయితే కొన్నది. కాకపోతే చెక్కు చెదరకుండా ఉంటుందన్నమాట. ఓల్డ్ is gold అన్నారు కదా, సో ఇప్పుడు గోల్డ్ కానీ బాగానే ఉంది. కాకపోతే అప్పుడు ఫ్యాషన్ అదనమాట. ఇప్పుడు ఫ్యాషన్ వచ్చి రకరకాలు అయితే వచ్చేస్తున్నాయి. కొన్ని చూపెడతాను, విత్ వెయిట్తో కూడా చూపెడతాను. కొన్ని అయితే ట్రయల్గానే వేసాను నా ఫ్రెండ్ మీద పాపము. సో తనైతే ఓపిక్గా నేను పెట్టి పెట్టి తీస్తున్న జుట్లంతా లాగేస్తున్నప్పుడు ఓపికగా చూపించుకున్నది. నాకు ఇది చాలా చాలా బాగా నచ్చిందండి. ఎందుకంటే లక్ష్మీదేవి గుట్లో కూర్చోందనమాట. That weight కూడా రీజనబుల్, 5 grams, 5.2, 5.4 మధ్యలోనే వచ్చేసింది. చాలా అంటే చాలా డిఫరెంట్గాను మనకి కింద వచ్చి హ్యాంగింగ్గా కూడా చిన్న బీడ్స్, అది గ్రీన్ బీడ్స్ రావటం హైలైటింగ్గా అనిపించింది. తక్కువ వెయిట్లో హెవీ లుక్ ఉండేది అదనైతే నేను చెప్తాను. ఇంకా క్యాజువల్గా ఉంటాయి చూడండి, జనరల్గా ప్లెయిన్లో వచ్చేటువంటివి 4 గ్రామ్స్ 5 గ్రామ్స్లో ఉండేటి కాకుండా కొంచెం యూనిక్ పీసెస్ చూస్తే బాగుంటుంది కదా, వెయిట్ కొంచెం ఎక్కువైనా పర్లేదు అనేసి వీటినైతే పక్కకు దోసేసాం అనమాట. మనం కొంచెం డిఫరెంట్గా ఉండేటివి, కొంచెం హెవీ లుక్ ఉండేటివి కావాలని అయితే అడిగాము. దాంట్లో స్టోన్ ఐటమ్స్, నెక్స్ట్ వచ్చి బీడ్స్ జ్యువెలరీ, అంటే పాపడి బిళ్ళల్లో కూడా డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ అయితే ఉంది. యాక్చువల్గా సంపసరాలే దాదాపు 32-33 గ్రాములు అయితే ఉండింది. నేను మేబీ లాంగ్ వీడియో పెట్టానో లేదో కానీ షార్ట్లు అయితే అప్లోడ్ చేస్తున్నాను. మాధురిలో చాలా చాలా బాగుంటాయి, చాలా హెవీ వెయిట్లు కూడా ఉంటాయి అన్నమాట. మనకి ఎంత వెయిట్లో కావాలంటే అంత వెయిట్లో మనం ఆర్డర్ ఇచ్చి కూడా చేయించేసుకోవచ్చు. ఇక్కడ మేమైతే అంటే మనకి నచ్చితే తీసుకుందాం, లేదంటే ఆర్డర్ ఇద్దామని అయితే వెళ్ళాము. కాకపోతే ఇక్కడ ఉండేటువంటి మోడల్స్ నన్ను అదర్ then చాలా చాలా బాగున్నాయి. దీంట్లో మనం కస్టమైజ్ చేయించుకోవచ్చు, ఇంకేదైనా డిఫరెంట్గా కావాలంటే తీసుకోవచ్చు. లేదు వీటిలో నచ్చినా కూడా కొంచెం మనము అంటే డైరెక్ట్గా వెళ్ళి కొన్నాము అంటే మనకి వేస్టేజ్ అయితే ఉంటుంది. ఆ వేస్టేజ్లో కూడా స్టార్టింగ్ 10 నుంచి అయితే స్టార్ట్ అవుతుందండి ఇక్కడ. సో మనం బార్గెనింగ్ చేయొచ్చు. నెక్స్ట్ చెప్పాను కదా, స్కీమ్ కట్టామంటే అసలు తరుగుకులు లేకుండా గోల్డ్ ప్రైజు అన్నట్టు ఇక్కడ స్టోన్ కాస్ట్ అయితే తీసేస్తారు. అంటే స్టోన్ వెయిట్ని తీసేసి రిమైనింగ్ నెట్ గోల్డ్కి మాత్రమే కాస్ట్ వేస్తారనమాట. యాజ్ యూజువల్గా స్టోన్ కాస్ట్ ఎంత పడుతుందో దాన్ని అయితే బిల్ వేస్తారు. దాంట్లో కొంచెం మనం కన్సెషన్ అయితే అడిగేదానికి ఛాన్స్ ఉంది. ఇదైతే సూపర్ ఉందబ్బా, కంప్లీట్ స్టోన్ అయితే పింక్ అండ్ వైట్ కాంబినేషన్లో చాలా చాలా బాగా అయితే ఉంది. సో మీకు ఏదన్నా నచ్చితే మాత్రం కామెంట్లు అయితే ఫస్ట్ చెప్పండి, ఎందుకంటే అది వెయిట్ ఆల్మోస్ట్ ఆల్ అన్నిటికీ ట్యాగ్స్ ఉన్నాయి చూడండి, ఆ ట్యాగ్స్లోనే ఇచ్చేస్తుంటారు. మీకు విజిబుల్ కాలేదు అంటే మాత్రం చెప్పండి. ఇదైతే నాకు చాలా డిఫరెంట్గా అనిపించిందండి. అది ఎలాంటి జల్లి వస్తుంది కదా, ఆ జల్లి టైప్లో ఉంది కింద అయితే, కాకపోతే హెవీగా అనిపిస్తుంది అనమాట. కొంచెం డెప్త్ అంటే దగ్గరగా కానీ పెట్టి చూపిస్తాను చూడండి. ప్యూరు కంప్లీట్గా చక్రం ఉంది చూడండి, చక్రంకి మూడు పక్కల మూడు బాల్స్ పెట్టేసి ఉందన్నమాట. ఇది 5 గ్రామ్స్ అట్లుంది. Complete plain, even enamel coating కూడా లేదు. ఇది కానీ అంటే స్టోన్, వైట్ స్టోన్తో వచ్చినటువంటి పాపడి బిళ్ళ. ఇది వచ్చి కొంచెము మనకి నెట్టెడ్ ఇది వస్తుంది చూసారా, ఆ టైప్లో వచ్చింది. ఇదైతే కొంచెం ఈ రెండు కూడాను చుట్టూ వచ్చి మనకి ఎలా అంటే డిఫరెంట్ బీడ్స్ ఉంది, green beads, pink beads, gold balls ఇట్లా వచ్చి ఉంది. ఇదైతే కొంచెం వెయిట్ అయితే ఉంది, అరౌండ్ 9 గ్రామ్స్ అట్లయితే వస్తూ ఉంది. ఇంకొకటి నేను ఆల్రెడీ ఇంతకుముందు చూపించాను కదా, వైట్ అండ్ పింక్ స్టోన్ అనేసినని. ఇవి కొంచెం లాంగ్ లెంత్ వచ్చేటివేను, పిల్లలకైతే చాలా బాగా అనిపిస్తాయి. కొంచెం ఏజ్ అయిన వాళ్ళకైతే అంత బాగా నచ్చకపోవచ్చు. ఇప్పుడు బాగా ఎవర్ గ్రీన్ ట్రెండింగ్గా ఉండేది వచ్చి మాంగ్ టిక్కాస్ అనమాట. ఇది ఆల్మోస్ట్ ఆల్ మనకి నెట్ వెయిట్ 11.570 పడుతుంది, అరౌండ్ 12 గ్రామ్స్ అనుకోండి. జస్ట్ మనం ఫ్రంట్ అలా హెయిర్ స్టైల్ సైడ్ చేసేసి దీన్ని పెట్టేసుకుని హెయిర్ స్టైల్ సైడ్ తీసామంటే సరిపోద్ది. సో ఏ డ్రెస్కైనా సెట్ అయిపోద్ది అనమాట. ఎందుకంటే దాంట్లో వైటు, తర్వాత వచ్చి పెరల్స్ ఉంది, పింక్ స్టోన్స్ ఉంది.
నేను చెప్పా నన్ను తిడుతుందన్నావు కదా, నేను సేల్ చేయడం లేదు.
సో కొన్ని మాంగ్ టిక్కాలే చూద్దాము, ఇంక లాంగ్ అయితే వద్దని అయితే అనుకున్నాం.
వాళ్ళు ఏం తిట్టేది కానీ
కాకపోతే ఇక్కడ పింక్ కలర్ స్టోన్స్ ఉంది చూడండి, అదిను ఇది హెవీగా ఉండేటువంటి సెట్. ఇది ఎంత హెవీ అంటే 17 గ్రామ్స్ ఏమో ఉంది నెట్ వెయిట్. సో మనం రాణి అంటే రాణి స్టోన్ అంటారు చూడండి, green stone, white stones, pink stones, పెరల్స్తో కూడా అదిరిపోతా ఉంది. దీని అయితే ట్రయల్ గాని పెట్టాను, నాకు చాలా చాలా బాగా నచ్చిందబ్బా. సో ఇంక మనం చూసాం కదా, వీటిని ట్రైల్ వేస్తే ఎలా ఉంటుంది, లుక్ వైజ్ ఎలా ఉంటుంది, మనం పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది నా ఫ్రెండ్కి అయితే పెట్టేశాను.
ఆ ట్యాగ్ తప్ప పాపడ బిళ్ళ కనపడలే.
అదన్నది మనం షాపింగ్ చేసామంటే చూసే వాళ్ళందరూ కొనేసారు అంటారు, నువ్వు నేను ఇట్లా కూడా అయిపోతున్నాము, అన్ని విధాలుగా ఇబ్బంది పడుతున్నామని.
ఈ ట్యాగ్ లేకుండా ఉంటే బాగుండు అనుకుంటా. అర్థమైంది.
మేము చూసినటువంతా కొన్నట్టయితే కాదు, మీరు అలా అనుకుంటే మీ ఇష్టం అబ్బా.
అంటే ఇప్పుడు సేల్ కాలేదని అర్థం. ఇది రికార్డ్ అయింది, నో రికార్డ్ అయిందంట.
మేము షాపింగ్ చేసినప్పుడు 4 రకాల ఐటమ్స్ చూస్తాము.
ఇది బాగుంది పాపా.
నెక్స్ట్ వాళ్ళకి చెప్తాం ఇట్లా యూట్యూబ్లో చెప్తున్నాము అని. వాళ్ళైతే షాప్ వాళ్ళు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారనమాట.
పెట్టి
ఎందుకంటే మేము ఇలా చెప్పడం వల్ల వచ్చి మాకు గోల్డ్ స్కీమ్ కట్టుకున్నారని అయితే వాళ్ళైతే చెప్పారు.
అంటారు కానీ చిన్నవే బాగున్నాయి.
సో ఆ పర్పస్తో జస్ట్ ఇలా చేస్తాము లేదా ఇక్కడ స్కీమ్స్ ఇలా మీకు యూజ్ అవుతుందని చెప్పడం కోసమని మ్యాక్సిమం వీడియో తీసి పెడతాం.
కానీ నాకు లాంగ్ బాగా సెట్ అవుతుంది మన ఫేస్కి. లక్ష్మీవి ఇది బాగుంది పాపా.
కానీ చూసినటువంతే కొనుక్కొని వచ్చేసి మేము తీసుకొచ్చి ఇంట్లో పెట్టుకునేంత స్తోమత మాకు లేదండి.
ఏమే ఇటు తిరుక్కో, ఆడ జరగదు.
మేము కూడా ఆర్డినరీ మిడిల్ క్లాస్ వాళ్ళమే, అలా
యాడ తోట
ఇటు తిరుక్కో, నువ్వు మళ్ళీ చూద్దు.
రెక్కాడితే కానీ డొక్కాడిని ఫ్యామిలీస్ నుంచే వచ్చాము.
కదా వస్తావులే.
కాకపోతే ఇంకొకటి ఏంటంటే అంతో ఇంతో ఇన్ఫర్మేషన్ షేర్ చేద్దాము.
కాల్ చేసుకోండి, కోసేసుకోండి.
గోల్డ్ ఒక్కటే అంటే మనకి ఇన్ ఫ్యూచర్లో పెట్టుబడిగా అంటే
నేనేమన్నా నిన్ను
ఇది కూడా బాగుంది.
ఇంకొక రకంగా మనకి యూటిలైజ్
వీడియో పెట్టమని అడుక్కున్నానా?
అంటే నాకు కావాలి కదా.
అయ్యేది ఏదన్నా ఉంది అంటే ఒక్క గోల్డ్ మాత్రమే అంటాను నేను.
ఇది ఎక్సలెంట్ ఉంది.
బట్టలు కానీ ఇంకే యాక్సెసరీస్ కొన్నా, ఈవెన్
రెండిట్లోనే వస్తుంది.
సూపర్.
ఒక దాంట్లో రూపాయి ఒకటి, ఒక దాంట్లో 1.5 రూపాయి ఒకటి.
సిల్వర్ కొన్నా కూడా దాని వాల్యూ పెరిగేదంటూ ఉండదు, తరుగుదల తప్ప.
నీకు కావాలంటే తీసుకోవచ్చు, లేదంటే గమ్మున పో.
సరే సరే అలాగే.
ఒక్క గోల్డ్ మాత్రం కొనిపెట్టుకున్నామంటే దాని వాల్యూ ఎప్పటికైనా పెరుగుద్ది, అదొక ఆస్తి అంటాను నేను.
మరే మా నాయన చూడలేరాడా.
సో మనము అలాంటి ఆస్తి గురించి కొంచెం అవేర్నెస్ కల్పించాలా, కొంచెం చెప్పాలనే ఉద్దేశంతోనే
మనము ఇంట్లో కొట్టుకున్నట్టు కొట్టుకోకూడదు.
పర్వాలేదు, బాగా కొట్టరాదు, బాగా కొట్టుకోండి.
వీడియోస్ షేర్ చేస్తాను. లేదా ఇట్లా షాపింగ్ వెళ్ళినప్పుడు కూడా వీడియోస్ మీతో షేర్ చేసి దీని డీటెయిల్స్ అవన్నీ ఇస్తాను నాకు తెలిసినంత మేరకు, అంతే తప్ప చూసినటువంతా కొనేస్తామని అయితే ఏం కాదబ్బా.
నేను మంచి షార్ట్ పెడతా. మాట్లాడే జారిపోయింది జారిపోయింది.
నేను చెప్పాను కదా హెవీగా ఉంది అనేసి, అదైతే చాలా బాగా అనిపించింది.
చాలా కాస్ట్లీ పాపడ బిళ్ళ పప్ప.
యాక్చువల్గా వీడియో కన్నా రియల్గా ఎక్సలెంట్గా ఉందండి, అంత బాగా క్యాప్చర్ చేయకపోయినా ఇదైతే నాకు బాగా నచ్చింది. నచ్చితే లైక్ అండ్ సబ్స్క్రైబ్ ఫాలోస్.